నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన అనుభవం నేర్పిన జీవితపాఠం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య దీపావళి ప్రత్యేక సంచికలో 2007 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. మనం నాగరిక సమాజంలోనే ఉంటున్నామా? లంచ్ చేస్తూ అన్నాను నేను. కనుబొమ్మలు ముడిచి నాకేసి చిత్రంగా చూసింది శ్వేత. పెద్ద అనుమానమే వచ్చింది, అయినా ఇదేం ప్రశ్న అంది. ఒక నిమిషం ఏం మాట్లాడకుండా దాన్నే చూశాను. హ్యూమన్ రైట్స్ డే లాగా హ్యూమన్ డ్యూటీస్ డే కూడా ఉండాలి. హక్కులేమిటో బాధ్యతలేమిటో తెలుస్తాయి అన్నాను. శ్వేత విస్మయంగా చూసింది. తింటున్న బర్గర్ని కింద ప్లేట్లో పెట్టింది. తన ఎడం చేతిని నా కుడి భుజం మీద వేసింది. ఏమైంది? ఏం జరిగింది? ఇలా మాట్లాడుతున్నావేంటి? నువ్వు ఈ సమయంలో ఏమాత్రం టెన్షన్ లేకుండా ఉండాలి. అసలు మొదటి 3 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కడుపులో బిడ్డ ఆకారం దిద్దుకునే సమయం అంది. ఏం ఆకారమో ఏమో, నా బతుకేమిటో నీకు అర్థం కావటం లేదు. ఇంత చదువుకున్నా, ఇంత సంపాదిస్తున్నా, వాకింగ్ ఎన్సైక్లోపీడియా లాంటి దాన్ని, కానీ లివింగ్ ఫెయిల్యూర్ని. నా స్వేచ్ఛ ఏమిటో నాకు తెలియటం లేదు. ఉద్యోగం చేయటం, బయటికి వెళ్ళటం అంటే స్వేచ్ఛ. నా సొంత అభిప్రాయాలను చెప్పడం స్వేచ్ఛ కాదా? Total confusion. రెట్టించి అడిగాక విషయం శ్వేతకు చెప్పాను. కుర్చీలో వెనక్కి వీపులానించుకుని కూర్చుంటూ నా వైపు చూసింది. ఇది ప్యూర్ పర్సనల్ విషయం, నీ సంగతి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. నువ్వు ఏమాత్రం ఆవేశపడకు. అది నష్టం తెస్తుందే కానీ పరిష్కారం చూపదు. అందుకని ఆచితూచి మాట్లాడు. నీ అభిప్రాయాలను, వ్యక్తిత్వాన్ని త్యాగం చేయటమా, కాపురాన్ని త్యాగం చేయటమా అన్న తర్కాన్ని, డిబేట్ని పెట్టుకోకు. నీలాగే నేను కూడా అబార్షన్కి వ్యతిరేకం. నా సహాయం నీకు ఉంటుంది, నా భుజం నీకెప్పుడూ ఉంటుంది. ప్రస్తుతం మౌనంగా ఉండటమే నువ్వు చేయాల్సింది. మెల్లిగా మీ అత్తగారిని సంప్రదించు అంది. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య నిశ్శబ్దం. జన్మతః సంక్రమించుకున్న హక్కులు, అహంకారం, అధికారం వల్లనే కదా నీరవ్ అంత మాట అనగలిగాడు. ఒకవైపు నీరవ్ అహంకారం, మరొక వైపు నా అస్తిత్వం, ఈ రెండూ కలిసి నా మనసు మీద, నా ఆలోచనల మీద సవారీ చేస్తున్నాయి. ఈ పెళ్ళయ్యాక గడిపిన 2 ఏళ్ల జీవితాన్ని ఆడిట్ చేస్తే మిగిలిందేమిటో నాకు తెలియటం లేదు. 4 రోజుల క్రితం జరిగింది ఇది. రాత్రి 9 గంటలకు భోజనం అయ్యాక నీరవ్ ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని పనిచేస్తూ, మధ్యలో ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ, టీవీలో బిజినెస్ న్యూస్ చూస్తూ సోఫాలో కూర్చుని ఉన్నాడు. వంటిల్లు సర్దేసి లైట్ కూడా ఆర్పేసి నీరవ్ పక్కనే ఉన్న సింగిల్ సోఫాలో కూర్చున్నాను.
ఈ శనివారం డాక్టర్ దగ్గరికి వెళ్దాము, రేపొద్దున్నే అపాయింట్మెంట్ తీసుకుంటాను. నేను సగం ఉత్సాహం సగం సంతోషంతో అన్నాను. ఎందుకు అన్నట్టుగా గడ్డంతోనే ప్రశ్నించాడు. పీరియడ్ మిస్ అయింది, ఓసారి చెక్ చేయించుకుని. నా మాట పూర్తి కాకుండానే దిగ్గున లేచాడు ల్యాప్టాప్ని పక్కన పెట్టి. మనం కాదు, నువ్వు వెళ్తున్నావు, కన్ఫర్మ్ అయితే టెర్మినేట్ చేయిస్తున్నావు, అర్థమైందా? మరొకసారి చెప్పాలా? ఆ గొంతులోని కాఠిన్యానికి భయపడ్డాను. నీకు పరిస్థితి తెలీదా? నేను ఎంబీఏ కోసం యూరప్ వెళ్తున్నానని తెలుసు కదా. నేను ఉద్యోగం రిజైన్ చేయాలన్న సంగతి నీకు తెలుసు కదా. ఎన్ని లక్షలవుతుందో నీకు తెలుసు. మన పెళ్లికి, ఈ ఇంటికి, కారుకి లోన్లు తీసుకున్నామన్న సంగతి నీకు తెలుసు. ఓ 2 ఏళ్లు నా జీతం ఉండదు, అది కూడా నీకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఓ బేబీని ఈ లోకంలోకి తీసుకురావటం, ఆ పైన పెంచటం, ఇవన్నీ కష్టమన్న సంగతి నీకు తెలీదా? ప్రతిదీ కమర్షియల్. డెలివరీ అయ్యేదాకా ఎంత ఖర్చు అవుతుందో నీకు తెలీదా? సిజేరియన్, ఆ పైన నెలకు ఒక 5-6 వేలు ఎక్స్ట్రా. ఎక్కడి నుంచి వస్తుందా డబ్బు? గుండె నిండా గాయాలు, దెబ్బతిన్న మనసుతో నేనేం అనలేదు. అయినా ఇంత ప్రాబ్లం తెచ్చావేంటి? టాబ్లెట్స్ సరిగ్గా వేసుకుంటున్నావని అన్నావు కదా, ఎందుకు ఇలా అయ్యింది? ఇప్పుడు పిల్లల్ని భరించే స్థితిలో లేను. ఆహా వద్దు, నా ఇష్టమని నువ్వు అనుకుంటే పర్యవసానం చాలా సీరియస్గా ఉంటుంది అంటూ టీవీని ఒక్కసారిగా ఆపేసి నా వైపు చూశాడు. ఒక్క క్షణం కూడా అక్కడ కూర్చోలేకపోయాను, నుంచోలేకపోయాను. గబుక్కున వెళ్ళిపోయి మంచం మీద వాలిపోయాను. అవమానంతో మనసు కుతకుతలాడింది. ఎంత మాట అన్నాడు? ప్రాబ్లం తెచ్చానని అంటాడా? అసలు ఆలోచించే అన్నాడా, అనాలోచితంగా అన్నాడా? ఎలా అన్నా అవమానమే. నలుగురిలో అనకపోయినా నాలుగు గోడల మధ్య అన్నా అది అవమానకరమైన మాటే. నీరజ్ చదువుకున్నవాడే, నాగరికుడే, సంస్కారం ఉన్నవాడే, కానీ ఓ భర్తే కదా. ఆ కోణంలో నుంచి ఇప్పుడిప్పుడే బయటకు తొంగి చూస్తున్నాడు. నా వయసు 30కి దగ్గరలో ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకా ఎప్పుడు పిల్లల్ని కనటం? తర్వాత తర్వాత పురుడు చాలా కష్టం. ఓసారి హైదరాబాదులో ఉన్న అత్తగారికి ఫోన్ చేసి చెప్పాలనిపించింది. కానీ ఇంతలోనే ఓ ప్రాణి ఈ లోకంలోకి రావాలా వద్దా అన్నదానికి పెద్దగా చర్చలక్కర్లేదనిపించింది. చూద్దాం ఏం జరుగుతుందో అని. ఆ మర్నాడు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోలేదు, నీరవ్తో మాట్లాడలేదు. ఓ 2 రోజులు గడిచిపోయాయి. చాలా భయంకరంగా అనిపించింది. సెల్ మోగుతూ ఉంటే గబుక్కున తెలివొచ్చింది. రాత్రంతా నిద్రలేదేమో, కళ్ళు విప్పటానికి చాలా ప్రయత్నం చేయాల్సి వచ్చింది. కళ్ళు తెరవలేక కుడి చేత్తో తడుముతూ తలగడక ఎడంవైపున సెల్ తీసుకొని హలో అని మత్తుగా అన్నాను. లే! ఆ గొంతు ఎక్కడో విన్నట్లు అనిపించింది. ఎవరు అంటూనే సెల్ వెలుగులో నెంబర్ చూశాను. ఉలిక్కి పడ్డాను. అది నీరవ్ నెంబర్. టైం 5:30 అయింది. నీరవ్! మత్తు పూర్తిగా దిగిపోయింది. ఆశ్చర్యంగా సెల్ ఆఫ్ చేసి చూశాను. మంచం దగ్గర తన సెల్తో నుంచుని ఉన్నాడు.
నన్ను తట్టి లేపటానికి, కనీసం పేరు పెట్టి లేపటానికి కూడా ఇష్టపడలేదంటే విషయం చాలా వరకు వెళ్తుందన్నమాట. ఈ 4 రోజులు అసలు విషయం మాట్లాడుకోకుండా సమస్యను పక్కకు పెట్టేస్తున్నాం. ఇవాళ శనివారం, ఆఫీస్కి వెళ్లాల్సిన పని లేదు. మనం మాట్లాడుకోవాలి. కింద కారు దగ్గర ఉంటాను, తొందరగా కిందకు రా అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయాడు. అయోమయంగా అటువైపు చూశాను. ఏం చేయాలి? ఇప్పుడు కిందకు వెళ్తే నీరవ్కు సరెండర్ అయినట్లవుతుందా? నీరవ్ మాట వినాలా? అసలు కిందకి వెళ్ళాలా వద్దా? నా ఆలోచనలకు విలువనిచ్చుకోవాలా? నాకు తెలియకుండానే బట్టలు మార్చుకున్నాను. క్లిప్పుతో జుట్టును బంధించి తాళం చెవులు తీసుకుని తలుపు తాళం వేసి కిందకెళ్ళాను. కారు డోర్ తీసింది. నేను కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు నీరవ్. ఈ మాట్లాడుకోవటం ఇంటి దగ్గర చేయొచ్చు కదా, దీనికోసం బయటకు వెళ్లాల్సిన పనే ఉంది అన్నాను. అతను మాట్లాడకుండా కారు ముందుకు పోనిచ్చాడు. పనుంది, బయటికే వెళ్ళాలి. ఇంట్లో దీని గురించి ఆవేశంలో గట్టిగా గొంతు పెంచుకుని మాట్లాడుకుని పోట్లాడుకుంటుంటే పక్క వాళ్లకు ఈ తెల్లవారుజామున వినపడుతుందని నాకు ఒళ్ళు మండింది. వినపడిని నిర్లక్ష్యంగా అన్నాను. కానీ నేను అలా అనుకోవటం లేదు. నేను నీలా ఉండలేను. వినపడని అని లైట్గా తీసుకోవటం లేదు. మన వాదాలు పక్క వాళ్ళు వినాల్సిన పని లేదు. ఇవాల్టి దాని మీద మనం కలిసి ఉండాలా లేదా అని తెలుస్తుంది అన్నాడు. నాకు గుండెల్లో సన్నటి నొప్పి. సమస్యలకు పరిష్కారాలు ఎంత సులువుగా ఉంటాయా? విడిపోవటం ఒక్కటేనా మార్గం? కౌన్సిలింగ్ అక్కర్లేదా? పెద్దవాళ్ళను సంప్రదించనక్కర్లేదా? ప్రతి సమస్యకు విడాకులే పరిష్కారం అయితే ఈ సమాజంలో 100కి 90 మంది విడాకులు తీసుకుని ఉండేవాళ్ళు. ఈ కారును ఎక్కడో ఆపుతాడు, అక్కడ ఏం అడుగుతాడో తెలుసు. దానికి నేనేం జవాబు చెప్పాలి? ఎలా చెప్పాలి? వెంటనే చెప్పాలా లేకపోతే ఆలోచించుకోవడానికి టైం ఇస్తాడా? నేనేం చెయ్యాలి? ఆలోచిస్తూ ఉండగానే సెల్ మోగింది. ఎడం చేత్తో జేబులో నుంచి సెల్ తీశాడు. హైదరాబాద్ నుంచి డాడీ నా వైపు చూస్తూ అన్నాడు. నేనేమి అనకుండా తల తిప్పి రోడ్డు వైపు చూశాను. ఆ చెప్పండి డాడీ అంటూ ఓ పక్కగా కారు ఆపాడు. రాత్రి అమ్మకు గుండె నొప్పి వస్తే నాంపల్లి కేర్ హాస్పిటల్లో చేర్పించాము. 48 గంటలు దాటాలని అన్నారు. నీరజ్కు చెప్పు, మామయ్య వరంగల్ నుండి వచ్చాడు. మీరిద్దరూ కూడా వెంటనే వచ్చేయండి. మామగారి గొంతు స్పీకర్లో నుంచి వినపడింది. అమ్మకేమి కాదు నాన్న, మేము వెంటనే బయలుదేరుతున్నాం అంటూ కారును ఇంటివైపుకు మళ్లించాడు.
ఏదో మాట సాయానికి అత్తగారి వైపు చూద్దామనుకుంటే ఏమిటిది, ఎందుకు ఇలా అయింది? ఫ్లైట్ టిక్కెట్ల కోసం ట్రై చేశాడు కానీ దొరకలేదు. మా కంపెనీ వాళ్ళ అవుట్సోర్స్ ఏజెంట్లు ఉన్నారు. వాళ్ళ జవాబు నో, కష్టం, లేదు అని. ఫ్లైట్ వెంటనే ఏమీ లేదు, ఒకటి రాత్రి 8 గంటలకు ఉందిట, కానీ అది కూడా డిలే అవ్వచ్చుట. ఏం చేద్దాం సందేహిస్తూ ప్లేన్లో వెళ్లే కన్నా కారులో వెంటనే వెళ్ళిపోదాం అంతేనా అంటూ ట్యాక్సీ మాట్లాడాడు. నేనేం మాట్లాడలేదు, మాట్లాడటానికి ఏమీ లేదు. ఇంటికి వెళ్ళాక నిశ్శబ్దంగా ఎవరి బ్యాగు సూట్ కేసు వాళ్ళం సర్దుకున్నాం. ఇంకా పూర్తిగా తెల్లవారకుండానే ట్యాక్సీలో కూర్చున్నాం. ఊరు దాటుతూ ఉండగా వర్షం మొదలైంది. అంతకంతకు వర్షం పెద్దదయ్యిందే కానీ తగ్గలేదు. దిగంతాల వరకు ఉన్న నల్ల మేఘాల నిండా పెద్ద పెద్ద చిల్లులు. మధ్యలో ఓ పెద్ద ఊరొస్తే అక్కడ దిగి టిఫిన్ తిని కాఫీ తాగి బయలుదేరాం. ఎక్కడ పడితే అక్కడ ఏరుల్లా పారుతున్న నీళ్లు. రోడ్డు బాగానే ఉంది కదా, వెళ్దామంటారా సార్, లేకపోతే ఎక్కడైనా ఆగిపోదామా అన్నాడు డ్రైవర్. ముందర ట్రక్కులు ఆయిల్ ట్యాంకర్లు వెళ్తున్నాయి కదా, మెల్లగా తీసుకువెళ్ళు, ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరం వెళ్దాం అన్నాడు. వద్దు అని నేను అందామనుకున్నా నేనేమీ అనలేదు. ప్రకృతి వర్షంలో అంత భయంకరంగా ఉంటుందని ఊహించలేదు. ఎప్పుడూ కూడా వర్షంలో తడిసే అందమైన ప్రకృతిని చూశాను, కానీ ఇదేమిటి? రోడ్డు మీద ఇసుక బాగా పేరుకోవటం వలన కారు కదలటం కష్టంగా అనిపించింది. వెంటనే కారు ఆపేశాడు డ్రైవర్. ఏదో ఊరికి దగ్గరలో ఉన్నట్టున్నాము. దూరంగా 1-2 తెల్ల తెల్లటి ఇళ్లు కనిపిస్తున్నాయి. ఆ వెనకాల 4-5 టవర్లు కూడా ఉన్నాయి. ఎలాగోలాగా ఊరి వరకు వెళ్ళిపోదాం సార్ అంటూ డ్రైవర్ మళ్ళీ కారు స్టార్ట్ చేశాడు. అయితే కారు ముందుకు వెళ్ళలేదు. హఠాత్తుగా వస్తున్న నీళ్ల వేగానికి అడ్డంగా వెళ్ళటం మొదలుపెట్టింది. ఏదైనా వాగు పొంగిందేమో సార్, మనం కొట్టుకుపోతున్నట్లున్నాము. భయపడకండి, మా ఆఫీస్కి ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేసి డ్రైవర్ పరిస్థితి వివరించాడు. కారు లోపలికి నీళ్లు వచ్చేశాయి. దిగిపోదామా? ఇంకా ఏదో అనబోతున్నాడు నీరవ్. వద్దు సార్, అది ఇంకా ప్రమాదం, మనం కొట్టుకుపోగలం, కారులోనే కొంచెం సేఫ్. మేడం, మీ చున్నీ ఇవ్వండి, సగం ఈ కిటికీలో నుంచి బయటకు వేద్దాం, గాలికి ఎగురుతూ ఉంటే ఇది చూసి ఎవరైనా సహాయం చేస్తారు అన్నాడు డ్రైవర్. నా చున్నీ తీసిచ్చాను. అది గాలికి పరపరా శబ్దం చేస్తూ ఎగురుతుంది. కారు మెల్లగా ప్రవాహంతో నడుస్తోంది. భయపడకండి సార్, మా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, పోలీస్ స్టేషన్కి కూడా కబురందింది అన్నాడు డ్రైవర్. సమయం మించిపోతే? నీరవ్ గొంతులో నీరసం. ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. నిజమే, సమయం మించిపోతే ఈ కారులో ఈ నీళ్లలో కొట్టుకుపోతూ ఎంత దూరం, ఎంతసేపు? నీళ్లు పెరుగుతున్నాయి.
దేవుడే రక్షించాలి అంటూ కళ్ళు మూసుకున్నాను. నిజంగానే దేవుడు రక్షించాడు. కారు తుమ్మ చెట్ల మధ్యలో ఆగిపోయింది. కదలకుండా ఉన్నా కూడా నీరు మెల్లమెల్లగా లోపలికొస్తోంది. దూరంగా మనుషులు నుంచుని మా వైపే చూస్తున్నారు. ఒక్కసారిగా నీరవ్ నా వైపు తిరిగి నా చేతుల్ని తీసుకుని తన చెంపలకు ఆనించుకున్నాడు. వారం రోజుల నుండి వేధిస్తున్న సమస్యని, తొలిచేస్తున్న సమస్యని, మా మధ్య దూరం పెంచిన సమస్యను నేను మర్చిపోయాను. బెంగగా నీరవ్ భుజం మీద తలానించాను. ఇది మన ఆఖరి ప్రయాణం కావచ్చు. The last ride together. జీవితం ఇలా నీళ్లల్లో కొట్టుకుపోతున్న కారులో ముగుస్తుందా? ఇంతకుముందు జరిగిన దానికి విలువ లేదా? విలువ లేని దానికోసం 5 రాత్రులు నిద్రపోలేదు. Absurd, ridiculous. Driver cell మోగింది. భయపడకండి, ఆర్మీ వాళ్ళని తీసుకుని వస్తున్నాం. ఆ విషయాన్ని మాతో అన్నాడు డ్రైవర్. ఆర్మీ వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఆ లోపల నీళ్లు కారులోకి వచ్చేస్తే? ఆసుపత్రిలో చేరిన తల్లిని చూడటానికి వెళ్తూ చనిపోయిన దంపతులు అన్న వార్త నా కళ్ల ముందు కనపడుతోంది. ఎక్కడో మనకు అదృష్టం ఉంది కాబట్టే ఈ పొదల మధ్య కారు ఆగిపోయింది. దేవుణ్ణి మనం నమ్ముతాం కాబట్టి ఎవరో ఒకరు మనల్ని రక్షిస్తారు చూడండి. ఊళ్ళో జనం వచ్చున్నారు, వాళ్ళు అలా చూస్తూ ఊరుకోరు కదా, ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధైర్యంగా ఉండండి మేడం అన్నాడు డ్రైవర్. ఆశావాది తత్వం. ఏదైనా మాట్లాడుకుందాం, భయపడుతూ టైం గడపటం చాలా ఘోరం, ఓకే అన్నాడు నీరవ్. నేను తలూపాను. మనం మన బలహీనతల గురించి, లోపాల గురించి మాట్లాడుకోవద్దు. మనకి ఎంత టైం ఉందో లేదో తెలియదు. మామూలు మనుషులుగా మాట్లాడుకుందాం. ఈ లోకంలోకి వచ్చాము, కలుసుకున్నాం. నువ్వు నా భార్యవు కాదు, నేను నీ భర్తని కాదు. జెండర్ బయస్ లేదు, ఒకరి మీద ఒకరికి అధికారం లేదు, ఈగోలు లేవు, ఈర్ష్యలు లేవు. మన చర్మాల కింద ఉన్నది ఒక్కటే, భేదం లేదు. నా కళ్ళు నీటితో నిండిపోయాయి. ఇదే సరిగ్గా ఇదే నేను కోరుకున్నాను. మొగుడు పెళ్ళాం మధ్య భేదం ఎందుకు ఉండాలి? ఎక్కువ తక్కువలు ఎందుకు ఉండాలి? కానీ నువ్వే నన్ను అర్థం చేసుకోలేదు అన్నాను. ఒక్కసారిగా నీరవ్ నా చేతుల్ని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. నిజమే నీరజ, జరిగిన దానికి ఇప్పుడు సారీ చెప్తున్నాను. నువ్వు భార్యవైనంత మాత్రాన నిన్ను అనాలన్న నియమం లేదు. ఇప్పుడు అనిపిస్తోంది భర్తగా నా బాధ్యతలు నేను నిర్వర్తించలేదేమోనని. జీవితం అయిపోతోంది అని తెలిస్తే మంచిగా ఉండాలనిపిస్తుందేమో నీరజ. నిట్టూర్చాను. బయట వర్షం కొంచెం తగ్గినట్లుంది. నాకు ఎన్నో కలలుండేవి నీరజ్. వెన్నెల్లో తాజ్మహల్ని చూడాలని, వెన్నెల్లో బేడాఘాట్ల మధ్య నర్మదా నదిలో పడవలో ప్రయాణించాలని, కుంగిపోతున్న ఓలరాడోని, నార్వేలోని మిడ్ నైట్ సన్ని చూడాలని, ఎన్నో ఎన్నో, ఇంకా వర్షంలో తడవాలని కూడా. కానీ ఇప్పుడు ఈ వర్షం ఆ ఇష్టాన్ని తన్నేసింది, ముంచేసింది. మాట్లాడుతూ ఉంటే భయం పోయింది.
నేను కూడా జీవితాన్ని గురించి కలలు కన్నాను. కలల్ని జేబులో పోసుకొని తిరిగేవాణ్ణి. ఐఐటిలో సీటు రాకపోతే చాలా బాధపడ్డాను. ఇంజనీరింగ్ చదివి మంచి ఇన్స్టిట్యూట్లో ఎంబీఏ చేయాలనుకున్నాను. మంచి దానిలో రావాలంటే అనుభవం ఉండాలి. ఇప్పుడు ఆ అనుభవం వచ్చింది. ఇండియాలో రాకపోయినా యూరోప్లో వచ్చింది. అంతా అయిపోయాక నా కల నిజమయ్యే వేళ ఇలా కళ్ళు తుడుచుకున్నాడు నీరజ్. నేను ధైర్యం చెప్తున్నట్లుగా తల మీద జుట్టును నిమిరాను. దేవుడు మనకు సమయం ఇవ్వటం లేదు. ఏమిటో ఇద్దరం బిజీగా ఉండిపోయాం. పోన్లే, ఇప్పుడు ఎవరైనా కలలు అమ్మేవాళ్ళు ఇలా మన పక్క నుంచి పడవలో వెళ్తూ కలలు అమ్ముతాం కొంటారా అని అంటే నేను పక్కున నవ్వాను. నవ్వకు చెప్పు, అదిగో మళ్ళీ నవ్వుతున్నావు. ఒకవేళ కలలు అమ్మితే నువ్వు ఎలాంటివి కొంటావు అడిగాడు. నేను ఆలోచనలో పడ్డాను. ఏం కలలు కొంటాను? నిట్టూర్చే కలలా? గుడి గంటల్లా పదే పదే వినిపించే కలలా? జీవితాన్ని కదిలించే కలలా? ఆశల్ని రేపే కలలా? శక్తి ఉన్న కలల్ని, మెరుపులున్న కలల్ని కొంటాను అన్నాను. ఒక్కసారి తన చేతిని నా కడుపు మీద ఉంచాడు. నీరజ, నేను రాక్షసుణ్ణి కదా, నేను చాలా చెడ్డవాణ్ణి. ఓ జీవితాన్ని లాక్కునే హక్కు నాకు ఉందనుకున్నాను. కానీ ఆ హక్కు దేవుడికే ఉంది, మనుషులకి లేదు. నాది అజ్ఞానం, మూర్ఖుణ్ణి. భర్తగా నా బాధ్యతలు ఎంత నిర్వర్తించానో నాకు తెలీదు. కానీ తండ్రిగా మటుకు రాక్షసుల్లా ప్రవర్తించాను కదూ. ఈ నాగరిక ప్రపంచానికి ప్రతినిధిని, స్వార్థాన్ని చూసుకునే నాగరికత నాది. నేను చాలా చెడ్డవాణ్ణి కదూ. నా చేతుల్లో మొహం దాచుకున్నాడు. నేను ఓ మంచి తండ్రిని అవుతాను నీరజ, కానీ దేవుడు నాకు టైం ఇవ్వటం లేదు. నేను నిరూపించుకునేందుకు సమయం లేదు. అతని కళ్ళల్లో నీళ్లు. దూరంగా హెలికాప్టర్ వస్తోంది సార్, మనకు సహాయం అందుతోంది అంటూ సంతోషంగా అరిచాడు డ్రైవర్. నిజమే, నా బుగ్గల మీద జారిన నీటి బొట్లు గాల్లో కలిసిపోయాయి. హెలికాప్టర్ వైపు చూశాము. నిచ్చెన కిందకు దింపుతూ మా వైపుగా వచ్చింది. నాకది హెలికాప్టర్లాగా అనిపించలేదు. 1000 ఏళ్లు మొసలితో యుద్ధం చేసి అలసిపోయిన ఏనుగుని రక్షించటానికి గరుడ వాహనం మీద వస్తున్న విష్ణుమూర్తిలా అనిపించింది. మా కోసం విష్ణువు హెలికాప్టర్ అవతారం ఎత్తాడనిపించింది. అప్రయత్నంగా మా కిటికీ ముందు నుంచున్న ఆ మనిషికి చేతులెత్తి దండం పెట్టాను. తేజస్సుతో ఉన్న విష్ణుమూర్తి, సుదర్శన చక్రం లేని విష్ణుమూర్తి. నీరజ మెల్లగా జాగ్రత్త అంటున్న నీరవ్ గొంతులోని మార్దవం నన్ను కదిలించింది. ఈ జీవితానికి దేవుడు పుల్ స్టాప్ పెట్టేస్తున్నాడు అన్న ఫీలింగ్ వచ్చిన రోజున మనిషి మారతాడనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.